రైట్.
ఒక ఊళ్ళో ఒక ఆవిడ, ఏమందాం, ఓ ఓ సుబ్బమ్మ గారు, సుబ్బమ్మ అనకూడదులే మరి, ఓ సుబ్బలక్ష్మి అనుకుందాంలే, మరి సుబ్బమ్మ బాగులేదు, సుబ్బలక్ష్మి పేరు బాగుంది.
అవును.
ఈవిడ ఏంటంటే ఆవిడ భర్త ఆవిడ మాట వినేవాడు కదా, ఆవిడకి చాలా విసుగు పుట్టేది. పక్కింట్లో చూస్తే వాళ్ళు ఏంటో సఖ్యంగా ఉన్నారని తోచేది, ఇది చూస్తే మన మాట వింటలేదు. ఓసారి పుట్టింటికి వెళ్ళింది, అక్కడ చూస్తే నాన్నేమో అమ్మ మాట వింటున్నాడు, అన్నయ్యేమో వదిన మాట వింటున్నాడు.
హ్మ్.
నా మొగుడే మాట విండు, ఏం చేయాలి? వాళ్ళని వెళ్ళి అందరినీ అడిగేది, మొగుడు మాట వినాలంటే ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి, ఏం చేయాలి అని. ఇదే ప్రశ్న, ఏం చేయాలండి అని అడుగుతూ ఉంటారు. మన కూడా అడుగుతారు చూడు చాలా మంది. అడగ్గా అడగ్గా సరే ఏమైంది, ఆవిడ ఉన్న ఊరికి ఒక యోగీశ్వరుడు వచ్చాడు.
ఓకే.
అయితే ఊళ్ళో వాళ్ళంతా ఆయన దగ్గరికి మంచి మాటలు వినడానికి వెళ్తున్నారు. ఆయన దగ్గర ప్రతి ప్రశ్నకి సమాధానం ఉంటుందని చెప్పుకోవచ్చు వచ్చారు. మొదట ఏం చెప్పుకోరు, కొంతమంది వెళ్ళొచ్చాక వాళ్ళు సిల్వలు పల్లవలు కాస్తుంది, అదిగో పూలు అంటే ఇదిగో తోకంటారు.
హ్మ్.
సరే ఈవిడ ఏం చేసింది, సుబ్బలక్ష్మి కూడా అక్కడికి వెళ్ళింది యోగీశ్వరుడి దగ్గరికి. అమ్మ ఏం కావాలంటే ఆవిడ కొద్దిగా మొహమాట పడి, అయ్యా ఏకాంతంలో ఓ ప్రశ్న అడుగుతానండి. ఏమిటో ఈవిడ ఏకాంత ప్రశ్నని అందరినీ శిష్యుల్ని పంపించేశాడు. ఏమిటమ్మా అన్నాడు. అయ్యగారు మా మా ఆయన నా మాట వినడండి, ఎంత చెప్పినా ఎంత అరిచిపోట్లాడినా ఎంత కేకలేసినా మాట వినటం లేదండి, మంచి మాట అస్సలు వినడు, ఎలాగండి మా ఆయన్ని ఒప్పించడం అని బాగా ఆలోచించాడు ఆయన.
హ్మ్.
అమ్మా ఓ పంచి, మన సమీపంలో ఒక అడవి ఉంది కదా, అక్కడ పులులు తిరుగుతున్నాయి. నువ్వు ఒక పులి గుహ దగ్గరికి వెళ్ళి, పులికి మీసాలు ఉంటాయి, ఒక్క మీసం పట్టుకురా.
హ్మ్.
ఆ పులి మీసం కనుక నీ దగ్గర ఉందో మీ ఆయన నీ మాట వింటాడు.
ఓకే.
పులి మీసాలు కావాలి, భర్తలు మాట వినాలంటే ఏం చేయాలి, పులి మీసం కావాలి.
ఇప్పుడు మేమంతా ఫారెస్ట్‌లో పరిగెత్తాల్సిందేనా?
పరిగెత్తండి మీరందరూ,
ఓకే.
అయిందా? సరే పులి మీసం తేవాలంటే వీడికి భయం వేసి, పులి దాని దగ్గరికి ఎలా వెళ్తాం, సరే ట్రై చేద్దాం అనుకుంది.
ఆ!
ఏం చేసింది, ఇంటికి వచ్చి బాగా నాలుగైదు రోజులు ఆలోచించుకుని మొగుడికి ఏం చెప్పిందంటే, నేను కాస్త పక్క ఊరు మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళొస్తానని పప్పలు చేసుకుని చక్కగా అరిసెలు చెక్కిలాలు చేగోడీలు తీసుకుని తలా ఒక టిఫిన్ వచ్చేది. అంత టిఫిన్లలో లేవు అప్పట్లో, మూటలు కట్టుకునేది. ఓ మూటలన్నీ కట్టుకుని తను కూడా తిండి తిండికి ఏర్పాటు చేసుకుని అడవిలోకి వెళ్ళింది. వెళ్తే ఒక పులి గుహ దగ్గరికి వెళ్ళింది.
ఓహ్!
పులి ఎక్కడో వేటాడి వచ్చింది, మెల్లిగా అలసటగా పడుకుంది. ఏదో శబ్దం అయ్యేసరికి గాండ్రు మంది, వీడు పిక్క చచ్చిపోయింది, అయ్యే బాబోయ్ పులి అరుస్తోందని అనేసరికి సరే ఏం చేసింది, మెల్లిగా ఒక్కో అడుగు వేసుకుంటే లోపలికి వెళ్ళింది. పులికి బద్ధకంగా అంత అట్లా కూర్చుని చూస్తుంది. ఈవిడ ఏం చేసింది, మూట ఓపెన్ చేసింది. అరిసెలు గుమాయించిన వాసన.
ఆ!
బయట అయితే పెద్దగా వాసన రాదు అడవిలో, గుహలోకి వెళ్ళేసరికల్లా గాలి అటు ఇటు బారదు కదా, వాసన వస్తుంది. పులికి మూతి నాకుంది, అదమ్మో ఏదో తీయటి వాసన వస్తుంది, ఏమిటో ఆ వాసన చూద్దాం అనుకుని లేచి వచ్చింది. దగ్గరకు వచ్చేసరికల్లా ఇది ఏం చేసింది, మెల్లిగా ఓ అరిసె దాని ముందు పెట్టింది. పులి ఆ అరిసెని తినది.
చూస్తోంది, ఏమిటో కొత్త వస్తువు చాలా బాగుంది. తర్వాత ఏం చేసింది, ఓ చెక్కిలము, ఓ చేగోడి, ఓ బూందీ లడ్డు పెట్టింది. అన్ని భోజనం చేసేసింది పులి. కూర్చుంది పక్కనే వచ్చి. తీయటి పదార్థాలు పెడుతుంటే ఫ్రెండ్షిప్ కుదరదు, బాగా కుదురుతుంది.
ఓ.
అక్కడి నుంచి సరే పులి ఆవిడే కాస్త ఫ్రెండ్షిప్ చేశారు. మామూలుగా ఏమవుతుంది, మన పక్కన జంతువులు వచ్చి కూర్చున్నాయనుకో, అసంకల్పిత ప్రతీకార చర్యలాగా మన చేతులు వాటి మొహం మీదకి వెళ్తాయి కదా.
ఆ!
ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ పెట్టింది కదా, ఆవిడ మీద చెయ్యేస్తే ఆవిడ అదేం అనలా పులి. ఈవిడ చక్కగా తల నిమిరింది.
ఆ!
నిమిరాక సంచి పుచ్చుకుని బయటకు వచ్చేసింది. రెండు మూడు రోజులకు ఒకసారి ఊరు వెళ్తానని చెప్పి ఆవిడ నాలుగు అరిసెలు చేసుకుని, రెండు గారెలు చేసుకుని, మూడు బూరెలు చేసుకుని చేత పుచ్చుకెళ్ళింది. ఈ పులి గుహకి వెళ్ళింది వెళ్ళింది ఒక పది సార్లు వెళ్ళేసరికల్లా నాలుగైదు రోజులు గడిచేసరికి పులి అమ్మాయిది స్వీట్లు తేవట్లేదని వెయిట్ చేసే పరిస్థితి వచ్చింది.
ఓహో!
చూస్తోంది, అది కడుపు నింపేసుకుని తర్వాత తీపి తినడానికి ఫుడ్ ఆహారం తర్వాత ఏమనాలి దాన్ని డిజర్ట్ కోసం ఎదురు చూస్తోంది అన్నమాట.
స్నాక్. ఆ!
డిజర్ట్ తింటారు కదా స్వీటు.
ఓకే.
సరే ఇలా పది సార్లు వెళ్ళిన తర్వాత ఈవిడ ఆ పులి దగ్గర కూర్చుని ఆవిడ తెచ్చిన పదార్థాలు పెట్టి మీ ఒక మీసపు వెంట్రుకని టక్కిని లాగింది. రోజు స్వీట్లు తెచ్చి పెట్టే వాళ్ళు మీసాలు లాగితే మాత్రం ఏమనుకుంటుంది పులి?
హ్మ్.
ఏమి అనలా. ఆ తెంపిన మీసం చేత పుచ్చుకుని అమ్మయ్య దొరికిందిరా దేవుడా, ఎన్ని రోజులు ట్రై చేశానని ఆ పులి మీసం పట్టుకుని ఆ మేఘాల మీద యోగీశ్వరుడి దగ్గరికి వెళ్ళింది.
హ్మ్.
ఆయన అప్పటికే ఆ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాడు, పక్క ఊరు వెళ్ళిపోయాడు. పక్క ఊళ్ళో ఉన్నాడని తెలుసుకుని అక్కడికి వెళ్ళింది.
ఓకే.
అయ్యగారు ఇదిగోనండి పులి మీసం తెచ్చాను, ఇప్పుడు ఏం ప్రక్రియ చేయాలో చెప్పండి. పులిమీసము నీ దగ్గర ఉండాలన్నాడు. పులిమీసంతో మొగుణ్ణి ఎలా ఆడించాలో కనుక్కోవద్దు, ప్రక్రియ కావాలి కదా.
హ్మ్.
ఇప్పుడు మీరంతా అడవులకి వెళ్ళి తెచ్చుకుంటారు, తెచ్చుకున్న తర్వాత ఈ వెంట్రుకతో ఏం చేయాలో ట్రిక్ మేము చెప్పాలి ఇప్పుడు.
ఓకే. ఆ! చెప్పండి. చెప్పండి డాక్టర్ గారు.
అప్పుడు ఈయన అన్నాడు, అమ్మా ఇది ఎలా తెచ్చావు అన్నాడు. పులిని మచ్చిక చేసుకున్నానండి తెచ్చానండి. ఏమ్మా చంపేసే హింస మృగాన్ని మచ్చిక చేసుకున్నావు, మొగుణ్ణి మచ్చిక చేసుకోవడం రాదు, మొగుణ్ణి మచ్చిక చేసుకోవడం రాదు నీకు. నువ్వేం చేసావు, దానికి ఏం కావాలో అది ఇచ్చావు.
హ్మ్.
దానికి తెలియని ఒక కొత్త దాన్ని, దానికి కావాల్సిన దాన్ని దానికి అలవాటు చేసావు. తెలియని ఒక కొత్త దాన్ని అది దానికి కావాలనిపించేలాగా చేసావు. చెప్పింది కదా, చేసింది ప్రక్రియ అంతా. కావాలనిపించాక నువ్వు ఏం చేస్తే దానికి ఒప్పుకుంటుంది. మొగుళ్ళు కూడా అంతేనమ్మా అన్నాడు. ఈవిడ ఆ పులిమీసాన్ని అటు ఇటు తిప్పి చూసుకుంది, ఇంకా చేసేదేం లేదు. సరే ఇంటికి వచ్చేసింది. ఆ తర్వాత మా ఆయన నా మాట వినడు అని ఆవిడ ఎప్పుడు అనలే.
హ్మ్.
పులులు వాటి పని అవి చేసుకుంటాయి, దాని వేట అది ఆడుకుంటుంది, దాని పనిలో దాని ఇష్టం. అది నీ దగ్గర ఉన్నప్పుడు నీ మాట వినాలి. నువ్వు బయట ఏం చేస్తావో కూడా నా మాటే వినాలని ఆడవాళ్ళు అడగకూడదు.
ఓకే.
దాని వేటాన్ని ఇవ్వాలి, దాని పద్ధతి ప్రకారం దాన్ని జీవించనివ్వాలి. అది నీతో ఉన్నప్పుడు నీతో బాగా ఉండేలాగా చేసుకోవాలి. ఇది ఆడవాళ్ళకి పాఠం చెప్పాడు అనమాట యోగీశ్వరుడు. కాబట్టి నువ్వు చక్కగా మొగుడుతోటి బాగా ఉండమా, ఆయన నీతో ఉన్నప్పుడు నీ మాటే వింటాడు. బయటికి వెళ్ళినప్పుడు ఆయన పని ఆయన చేసుకుంటాడు, ఆయన వ్యాపారం ఆయనది, దాంట్లో నువ్వు వేలు పెట్టకూడదు. పులి ఏదైనా ఒక లేని పట్టుకుంటే నువ్వు లేని పట్టుకోవద్దంటే అది ఒప్పుకుంటుంది, దాని బదులు నిన్ను పట్టుకుంటుంది.
మనల్ని పట్టుకుంటది.
నువ్వు అన్ని వద్దంటావు, అందుకే నీ మొగుడు నీ మాట విండు, నువ్వు కొన్ని వద్దను వింటాడు అని చెప్పి పంపేశాడు. ఈవిడ ఇంటికి వెళ్ళిపోయింది హ్యాపీగా మొగుడుతోటి కలకాలం సుఖంగా కాపురం చేసుకుంది. కథ కంచికి మనం ఇంటికి.